సచివాలయ ఉద్యోగులకు వరుసగా షాకుల మీద షాకులు తగులుతానే ఉన్నాయి Chandrababu నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత. సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణ దాదాపుగా పూర్తి అయిపోయింది. ముందుగా రేషనలైజేషన్ అనే పేరుతో మొదలుపెట్టారు. కొంతమందిని కొన్ని డిపార్ట్మెంట్లకు ట్రాన్స్ఫర్ చేశారు. ఆ రేషనలైజేషన్ పేరుతో రెండు భాగాలుగా విభజించారు, మూడు భాగాలుగా. అయితే ఇప్పుడు తాజాగా గ్రామ వార్డు సచివాలయాల్లో జనరల్ పర్పస్ అలాగే స్పెసిఫిక్ పర్పస్ అంటే టెక్నికల్గా ఫంక్షనరీల విభజన ప్రక్రియ పూర్తి పూర్తి అయిపోయింది. తదుపరి చర్యగా హేతుబద్ధీకరణకు సంబంధించి రెండు రోజులుగా రెండు రోజుల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయబోతుంది. ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు కలెక్టర్లకు పది నుంచి పదిహేను రోజుల సమయం ఇచ్చారట. అప్పటికి సాధారణ బదిలీలకు ప్రభుత్వం ఇచ్చిన గడువు పూర్తి కానున్న నేపథ్యంలో సచివాలయ ఉద్యోగుల బదిలీల కోసం ప్రత్యేకంగా అనుమతి కూడా తీసుకోనున్నారట. అంటే ఇంకో పదిహేను రోజుల్లో మొత్తం, అంటే ఇప్పటికే ఈ ట్రాన్స్ఫర్స్ అయితే అయిపోయినాయి, ఎక్కడ ఏంటి అనేది వాళ్ళకి మార్చేశారు మొత్తం అందరినీ. కాకపోతే కలెక్టర్లు వాళ్ళకి ఆ ఉత్తర్వులు జారీ చేయాలి, ఎవరి పోస్టింగ్ ఎక్కడ ఏంటి అనేది చేయాలి. ఆ హేతుబద్ధీకరణ కంప్లీట్ చేయడానికి పది నుంచి పదిహేను రోజుల సమయం ఇచ్చింది ప్రభుత్వం. ఆ లోపల కంప్లీట్గా పూర్తి చేయాలట. అయితే ఉద్యోగుల బదిలీ కోసం ప్రత్యేక అనుమతి కూడా తీసుకోబోతున్నారట. ఏది ఏమైనా ఇక సచివాలయాలు అయితే ఉంటాయి, కానీ సచివాలయ ఉద్యోగులు అయితే మాత్రం ఇంతకు ముందు ఉన్నట్టుగా ఇప్పుడు ఆ ప్లేసుల్లో ఉండరు. ఇప్పుడు ఆల్రెడీ Jagan వచ్చి Jagan వచ్చిన తర్వాత పెట్టిన రెండు కీలక వ్యవస్థలు Jagan మానస పుత్రికలు ఏంటి అంటే, ఒకటి వాలంటీర్ వ్యవస్థ, రెండు సచివాలయ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ ఆల్రెడీ క్లోజు. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఉంటుంది, కానీ అక్కడ జరిగే పనులు వేరు, ఆ తీరుతెన్నులు వేరు. ఇక నుంచి మొత్తం కంప్లీట్ చేంజ్ అయిపోబోతున్నాయి మేబీ ఈ నెలాఖరు నుంచి.